హైదరాబాద్ నుండి విజయవాడకు బస్సులో ప్రయాణించాలంటే కనీసం ఐదు వందలు అవుతుందని అందరికీ తెలుసు. అదే ఫెస్టివల్ సమయంలో అయితే ఇది రెండు మూడు వేలకు కూడా చేరిన సందర్భాలున్నాయి. కానీ ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకే భాగ్యనగరం నుండి బెజవాడకు తీసుకెళ్తామని టీఎస్ఆర్టీసీ చెప్తుంది. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కొత్తగా ఈవీ బస్సులను తెచ్చింది. హైదరాబాద్ విజయవాడ మధ్య ఈవీ బస్సులను ఈటీఓ మోటార్స్ తో కలిపి ఫ్లిక్స్ బస్ ఇండియాతో అందుబాటులోకి తీసుకొచ్చింది. వీటిని తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. తెలంగాణ ప్రభుత్వం ఈవీలను ప్రోత్సహిస్తున్నామని మంత్రి తెలిపారు. ప్రతి వాహనం ఈవీ ఉండాలనేదే తమ ప్రభుత్వ ఆలోచన అని మంత్రి చెప్పారు. రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వాహనాల వాడకం పెంచడం కోసం కొత్త విధానాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో ఈవీ పాలసీ ప్రకారం రోడ్డు ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ట్యాక్స్ను రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మినహాయింపు ఇచ్చామన్నారు. దీనివల్ల ఎలక్ట్రిక్ వాహనాలు పెరిగి కాలుష్యాన్ని తగ్గించడం సాధ్యమవుతుందన్నారు. అదే సమయంలో నగరంలోని RTC బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చాలని, ఇతర వాహనాలను కూడా ఎలక్ట్రిక్ వాహనాలుగా మార్చడంలో ప్రభుత్వం సహకారం అందిస్తుందని కూడా మంత్రి తెలిపారు. విజయవాడ మధ్య ఈవీ బస్సులు మూడు నాలుగు వారాల తర్వాత నడుస్తాయని ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఆ తర్వాత విజయవాడ విశాఖపట్నం మధ్య కూడా తమ బస్సుల్ని ప్రారంభిస్తామని తెలిపారు. అంతేకాదు, సేవలు ప్రారంభమైన తర్వాత నాలుగు వారాల పాటు తొంభై తొమ్మిది రూపాయలకే హైదరాబాద్ నుంచి విజయవాడకు ప్రయాణించే వెసులుబాటు కల్పించినట్లు తెలిపారు. కేవలం ఐదు గంటల్లో బస్సు గమ్యాన్ని చేరుకుంటాయని, అన్ని ప్రభుత్వ పథకాలు తమ బస్సుల్లో కూడా వర్తిస్తాయని చెప్తున్నారు.